రక్షణ నీ అభిమానం, పాలసంద్రమున జన్మించితివమ్మా, నీ కరుణతో మమ్ముల కావమ్మా. సిరి సంపదకు ప్రతిరూపం, నీ కరుణతో నింపు ఆ తేజం, మా కన్నుల వెలుగే శ్రీలక్ష్మి, చల్లని చూపుల మహాలక్ష్మి. కాంతి నిలయమే కన్నులలోనా, చంద్రుని వెలుగులు మదిలోనా, అమృతపానం గుండెల్లోనా, నీవే నిండు అందరి ఎదలోనా. సృష్టి నిండెను నీ తేజం, నిన్ను కొలుచుటయే మా భాగ్యం, ఓంకార పలుకులు నీవమ్మా, శుభములు ఇవ్వు మాకమ్మా. జగము అంతా నిన్ను కొలిచితిరే, ఇష్టము చూపితి మాపైనే, నిష్టతో నిన్ను కొలిచే భాగ్యమును ఇప్పటికైనా నాకివ్వుము. అణువణువులు నిండితి నీవమ్మా, నిన్నారాధించితి మేమమ్మా, అష్టలక్ష్మిగా ఓ అలివేణి, శ్రీ విష్ణుమూర్తికి ప్రియ సతివి. నీ మంత్రములో శక్తిని అంతా సౌభాగ్యముగా నింపు ఇల్లంతా, నీ కరుణా కటాక్షము మాపైన కురిపించు తల్లి ఇలలోనా. సిరి సంపదల మహారాణివిగా, ధరణిని కాచే దేవతగా, నీ రూపం మాలో స్థిరముగను, నీ నామం మాలో ఎల్లప్పుడును. భక్తితో కొలిచితి నీ పదములను, సువర్ణమాలని అర్పించెదము, పద్మనాభుని పాద సేవలను చేయగ మేము నిలిచెదము. పాహి పాహి పరమేశ్వరి అంటూ నిన్నే శరణము వేడి తిని, నీ కృప మాపై చూపుము తల్లి, మరు జన్మే మాకివ్వకు మళ్ళీ. ధర్మపీఠమే నీ నిలయం, మాపై దయచూపు ప్రతిదినం, రాజ్యలక్ష్మి వై ప్రేమను పంచు, విజయలక్ష్మిగా మమ్ము వరించు. చేమంతులతో నీకే పూజలు, మా చేతులతో చేసిన సేవలు, మై మరచితివి శ్రీలక్ష్మి, ధనముల నొసగే ధనలక్ష్మి. కామితదాయినివి కామాక్షి, కోరికలెన్నో తీర్చిన మీనాక్షి, నీ కరములలో నా మా బ్రతుకు, ఆ కను సన్నలలో మము నిలుపు.
మహిషాసురమర్దినిగా ఓ కాళీ, అంకుశపాశినిగా మా భవానీ, కామక్రోధములను అణచితివి, అరిషడ్వర్గములను బాపితివి. భృగుముని పుత్రిక మాదేవి, భువనంబును ఏలిన శ్రీదేవి, చిరునవ్వులతో చిన్మయ రూపం నీకే పాడెద చక్కని గీతం. బంగారు కడియము కరములతో, నుదిటిన కుంకుమ రేఖలతో, శాంత స్వభావముతో నీ మోము ప్రభాత సూర్యుడు ఉదయించేను. నిత్య శుభములే నీ దరిలో మాకు, నీ ఆరాధనలే మాలో ఎప్పుడు, విద్యాదాయిని వైమము చేరమ్మా, విశ్వవిధాతగా ఆనతి నివ్వమ్మా. బాలల మదిలో నిండుము తల్లి, నీ చేయూత నివ్వు సరస్వతి దేవి, తన్మయమొందే నీ చిద్విలాసం మా మోముల నింపు కలకాలం. ఎన్నో రూపముల కరుణించితివి, ఎన్నో విధముల ఆదుకొంటివి, నా ఇంటి లక్ష్మిగా నడిచితివి, బాధ్యతలెన్నో మోసితివి. చిన్నతనము నుండి ఏ లోటు లేక పదిలంగా నన్ను చూసుకుంటివి, నా కోరిక తీర్చు జగదాంబ, నా చేయందుక కుసుమాంబ. శరణము కోరెద నిన్నెప్పుడు, తెలియక చేసితి తప్పులను లెక్క చేయక మన్నించుము, నీ ఎదపై నన్నుంచుము. ఏమని వేడాలో తెలియదు తల్లి, మదిలో వేదన తీర్చుము తల్లి, నా మనసే నీ కర్పించితినమ్మా, నీ నీడన నన్ను నిలుపమ్మా, నీ నీడన నన్ను నిలుపమ్మా. మహాలక్ష్మిని అవతారం, భక్తుల రక్షణ నీ అభిమానం, పాలసంద్రమున జన్మించితివమ్మా, నీ కరుణత మమ్ముల కావమ్మా, నీ కరుణత మమ్ముల కావమ్మా. జై శ్రీ మహాలక్ష్మి మాతకు జై.